Praise the lord. మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు. ప్రియులారా, ఈనాటి మనలను బలపరచు దేవుని వాగ్దానము, యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు, బలాఢ్యులు చెరపట్టిన వారు సహితము విడిపింపబడుదురు, భీకరులు చెరపట్టిన వారు విడిపింపబడుదురు. నీతో యుద్ధము చేయువారితో నేనే యుద్ధము చేసెదను, నీ పిల్లలను నేనే రక్షించెదను. యెషయా గ్రంథము 49వ అధ్యాయము 25వ వచనము. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రార్థన. మహాపరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీకు స్తుతులు స్తోత్రాలు. నాయన ప్రభా, ఈ ఉదయకాల సమయమున నాయన ప్రభా ఇట్టి రీతిగా అయ్యా తండ్రి ప్రభా మిమ్మల్ని స్తుతించడానికి మీరు ఇచ్చిన సమయం బట్టి మీకు స్తుతులు స్తోత్రాలు, మీకు వందనాలు. అయ్యా గొప్ప దేవుడు తండ్రి ప్రభా, మీకు స్తుతులు స్తోత్రాలు. నాయన ప్రభా, ఈనాటి వాగ్దానం ద్వారా మమ్మల్ని బలపరిచినందుకే మీకు స్తుతులు స్తోత్రాలు. ఇదిగో నాయన తండ్రి, ఇదిగో మమ్మల్ని విడిపించే దేవుడు మీరుండగా నాయన ప్రభా, ఇదిగో తండ్రి, ఇదిగో మా శత్రువులతో నాయన, ఇదిగో తండ్రి యుద్ధం చేసేవారు నేనే అని తండ్రి ప్రభా, మా పిల్లల్ని రక్షించేది నేనే అని తండ్రి ప్రభా, నాయన తండ్రి మమ్మల్ని బలపరిచినందుకు మీకు స్తుతులు స్తోత్ర. అవును తండ్రి ప్రభా, మీరే సహాయం చేయండి, దీవించండి, ఆశీర్వదించండి. మీ నామానికి మీరే మహిమ తెచ్చుకోమని అడుగుచున్నాం తండ్రి, మీకు స్తుతులు స్తోత్రాలు. ఇదిగో నాయన తండ్రి ప్రభా, ఉదయం నుంచి సాయంత్రం వరకు నాయన తండ్రి నిత్యము మీతో సహవాసము చేసిన ఆయన ప్రభా, ఇదిగో ఆధ్యాత్మికమైన జీవితంలో ముందుకు అడుగులు వేయడానికి మీరే సహాయం చేయమని, ఇదిగో తండ్రి మేము చేస్తున్న పనిపాట్లలో మీరే తోడుండి నడిపించమని, మీరే దీవించమని, ఆశీర్వదించమని మా ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామంలో అడిగి పొందుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.